ఈరోజు అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమం అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి గాను ఈరోజు అన్నదాతగా మానవ సేవయే మాధవ సేవే రాజేంద్ర నగర్ సర్కిల్ వారు ఈ ఆశ్రమానికి 65 అనాథ వృద్ధులకి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో నగర్ నుండి రావడం జరిగింది. ఈరోజు మానవ సేవయే మాధవ సేవే ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరియు వారికి మానవ సేవయే మాధవ సేవే రాజేంద్ర సర్కిల్ సభ్యుని పేరు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ మీ సంస్థకి, మీ సంస్థలో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అన్నదాత ఈరోజు మానవ సేవయే మాధవ సేవే లక్ష్యంగా 65 వయోవృద్ధులకు ఆకలి తీర్చడానికి మానవ దృక్పథంతో ఒక రోజు అన్నం పెట్టాలని సంకల్పంతో ముందు ఈ అనాథలకు ఆశీర్వాదాలకు వారికి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ సంస్థ పెట్టిన అన్ని పనులు విజయం లభించి ఆధ్యాత్మికంగా, వ్యక్తిగతంగా మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ, అలాగే ఈ సంస్థ తలపెట్టిన అన్ని పనులు విజయం లభించి మీ సంస్థ ఎంతో మంది అనాథలకి అండగా ఉండాలని కోరుకుంటూ మీ సంస్థ ఇలాంటి అనాథలకి స్ఫూర్తి మరియు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, శుభాశీస్సులు, ధన్యవాదాలు. దీర్ఘాయుష్మాన్ భవ. అలాగే మరియు మానవ సేవయే మాధవ సేవే రాజాకి అలాగే గారికి కర్మాస్ వెడ్డింగ్ కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా 30 ఏళ్ళు 65 మంది ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, మీ తల్లిదండ్రులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు, శుభాశీస్సులు, దీర్ఘాయుష్మాన్ భవ. అలాగే మరియు మేఘన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ గత 7 సంవత్సరాల నుండి ఈ ఆశ్రమానికి ఒక కొడుకులాగా, ఆశ్రమానికి 65 ఒక కొడుకులాగా భావించి మరి ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ కడుపు నిండా అన్నం పెడుతూ, అలాగే గ్రాసరీస్ పరంగా, బట్టల పరంగా, ఎన్నో రకాల సహకారం ఇస్తున్న మేఘన్ ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఈరోజు మానవ సేవయే మాధవ సేవ రాజేంద్రనగర్ సర్కిల్ వారు ఈరోజు మీరు అన్నదానం చేస్తున్నారు, మేము అన్నదానం స్వీకరిస్తున్నాము. ఈ రోజు అన్నదానానికి మేము చేసిన వంటకాలు పాపడు, వాటర్ మిలన్, సేమియా పాయసం, రైస్, వంకాయ మసాలా, అలాగే టమాటా పప్పు, సాంబారు. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత, అన్నదాత, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.